నమస్కారం, నేను ఎస్పీ అనకాపల్లి. ఈరోజు మనం ఆ, ఒక సెన్సేషనల్ అన్ఫార్చునేట్ మర్డర్ కేసు ఈ సెవెంటీన్ తారీఖు నన్ను జరిగింది.
అలా పెట్టుకోండి.
దాని మీద అప్డేట్ చేయడానికి, పబ్లిక్కి అప్డేట్ చేయడానికి మీ అందరికీ ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది.
ఒకరు ఇంకా ఫోన్ ఉందన్న, అలా
There has been substantial progress in the investigation.
Phone
మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండర్ బ్రిడ్జ్, బయ్యవరం విలేజ్, కశింకోట మండల్ దగ్గర మనకి ఒక బ్లాంకెట్లోనే lower part of the female body along with right hand అది డిస్మెంబర్డ్ బాడీ పార్ట్స్ మనకి ఒక బ్లాంకెట్లో ర్యాప్ చేసి దొరికింది.
నేను ఒకరు కొంచెం అలా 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 ఫోన్ వచ్చేస్తుందన్న. నువ్వు వెనక్కి రా.
ఇమీడియట్లీ C I Kasimkota, S D P O Anakapalli, other senior officers వెంటనే అది క్రైమ్ సీన్కి రీచ్ అయ్యారు.
అలా phone
అది ఎయిట్ థర్టీ మార్నింగ్కి మనకి ఇన్ఫర్మేషన్ రిసీవ్ అయింది. దాని తర్వాత అది ఐడెంటిఫికేషన్ మార్క్స్ మీద మనం అన్ని గ్రూప్స్లోనే సర్క్యులేట్ చేసాము. మన ఇన్ఫార్మర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఇది మీడియా ఛానల్స్ ద్వారా కూడా సర్క్యులేట్ చేసాము. And within short period of time మనం ఈ బాడీని ఐడెంటిఫై చేయగలము. ఇంకా remaining parts of the body కూడా మనం రికవర్ చేయగలము. సో ఇన్ టోటల్ త్రీ లొకేషన్స్లో మనకి బాడీ పార్ట్స్ దొరికింది. First lower part of the body and right hand ఈ బయ్యవరం విలేజ్, కసింకోట మండలంలోనే దొరికింది. సెకండ్ పార్ట్ DIET కాలేజ్ అనకాపల్లి దగ్గర, నేషనల్ హైవే దగ్గర మనకి ఫేస్ అండ్ వెపన్తో పాటు ఇది బాడీ పార్ట్ దొరికింది. లాస్ట్ నాగార్జున సిమెంట్స్, ఈ తాళ్ళపాలెం జంక్షన్, కసింకోట మండల్, అది కూడా నేషనల్ హైవే పక్కన మనకి torso part of the body మనకి థర్డ్ ప్యాకెట్లోనే దొరికింది.
ఓకే, అలా ఉంది.
అది కూడా మనం రికవర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో మనకి తెలిసింది that the deceased, unfortunate deceased person is Deepu A K A Dilip Kumar, thirty five years, transgender community. ఆమెతో పాటు మనకి ఆ, ఒక అక్యూజ్డ్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అతనే ఒక అబ్బాయి, థర్టీ ఫైవ్ ఇయర్స్, అతనే కూడా ఫోర్ ఇయర్స్ నుంచి డిసీజ్డ్తో పాటు కలిసి ఉంటున్నారు ఇన్ మునగపాక మండల్. వాళ్ళు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్లోనే ఉన్నారు. రీసెంట్గానే వాళ్ళు మధ్యలో చాలా గొడవ జరిగింది, especially with respect to suspecting fidelity suspecting fidelity of the deceased. And second, అక్యూజ్డ్ని కూడా ఒక సెకండ్ మ్యారేజ్కి అతను ప్లాన్ చేసినప్పుడు వాళ్ళ మధ్యలో డిఫరెన్సెస్ వచ్చింది. సో దాని దానివల్ల ఈ accused four five days back నుంచి ఈ విధంగా ప్లాన్ చేశారు, ప్రిపేర్ చేశారు. అతనే ఈ క్రైమ్ వెపన్ కత్తి కూడా బయట నుంచి పర్చేస్ చేసేసి ఇంట్లో పెట్ పెట్టేశారు. And on the unfortunate day of eighteenth, ఆ రోజు లంచ్ చేసిన తర్వాత సుమారుగా టూ థర్టీ పిఎం వాళ్ళ మధ్యలో గొడవ జరిగి అతనే ఒక టవల్తోనే ఈ నెక్ దగ్గర స్ట్రాంగులేట్ చేశారు. స్ట్రాంగులేట్ చేసేసి డిసీజ్డ్ని చంపేశారు in the house of deceased itself. దాని తర్వాత అది చాలా గ్రూసమ్ మేనర్లో అతని బాడీ కూడా బాత్రూమ్కి షిఫ్ట్ చేసేసి అది కత్తి యూజ్ చేసుకుని ఇది మల్టిపుల్ పార్ట్స్లోనే కట్ చేసేసారు, which is very very unfortunate and very gruesome. ఈ బ్యాగ్స్ బయట నుంచి పర్చేస్ చేసుకుని ఈ ఆ, అతనే బుల్లెట్ వెహికల్ ప్లస్ ఇంకా ఒకటి స్కూటీ వెహికల్లోనే త్రీ ప్లేసెస్కి మల్టిపుల్ పీరియడ్స్ ఆఫ్ టైంలోనే పడేశారు. And then he absconded from the place. ఈ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చిన తర్వాత వెంటనే టోటల్ ఎయిట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. టూ టీమ్స్ సోల్లీ అక్యూజ్డ్ మీద పట్టుకోవడానికి మనం ఆ, పెట్టడం జరిగింది. ఇంకా ఒకటి టీమ్ సీసీటీవీ ఫుటేజ్ వెరిఫికేషన్, ఇంకా ఒక team tower dump data analysis, C D R analysis. In total eight teams almost మొత్తం ఆ, అనకపల్లి ఆ, జిల్లా నుంచి మనం ఫోర్స్ ఇవ్వడం జరిగింది. And within twenty four hours మనం అతనికి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఈరోజు మనం అతనికి అరెస్ట్ చూపించేసి రిమాండ్కి పంపిస్తున్నాము. And we will ensure that he gets the strictest of punishment. And ఈ కేసులో కూడా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Within short period of time మనం ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసేసి కోర్టులోనే ఫాస్ట్ ట్రాక్ చేసినట్టు ఆ, ప్రయత్నిస్తాము, so that justice is given as soon as possible. ఇందులో I would appreciate the work of S D P O Anakapalli Shravani గారు, C I Kasimkota Swaminaidu and all the other police officers. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఇది అక్యూజ్ని అరెస్ట్ చేసేసి ప్రాపర్టీస్ కూడా రికవర్ చేశారు. At the same time, my condolence to the family of the deceased Deepu, as well as my condolence to the transgender community. We assure them of all the help from police side and we assure them that justice will be given in a short period of time.
Sir Already
Thank you. ఉన్నాడు. సెకండ్ మ్యారేజ్కి ట్రై చేసినప్పుడు అది గొడవ జరిగింది వాళ్ళ మధ్యలో.
సో ఈ మర్డర్కి తను ఒక్కడేనా, ఇంకెవరైనా ఎవరన్నా హెల్ప్? ఎందుకంటే తను చనిపోయిన ఆవిడ కూడా చాలా బలంగా ఉన్నారు. తను చూస్తే ఫిజికల్గా కూడా చా- తనకంటే బా- తక్కువగా ఉన్నటువంటి పొజిషన్.
Hmm.
ఒక్కడే చంపగలిగిన అవకాశం ఏమైనా ఉందా? ఇన్వెస్టిగేషన్ ఏమైనా తేలింది?
మనం ఆ, దాని మీద కూడా ఇది మెడికల్ అడ్వైస్ క్వశ్చనేర్ అడుగుతున్నాము. ప్రెజెంట్లీ మన ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతనే చేసుకున్నారు. బట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎప్పుడు వరకు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కూడా కాలేదు కాబట్టి ఫర్దర్ ఏదైనా లీడ్స్ వస్తే మనం వెంటనే మీడియాకి కూడా ఇన్ఫార్మ్ చేసేస్తాము. You be assured, ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మనం ఆ, పట్టుకుంటాము. అట్ ప్రెజెంట్ ప్రెజెంట్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం అతనే ఒకరే ఈ విధంగా చంపేశారు.
అంటే.